దాని కుడి భుజం మీద కడవా, దాని గుండె కను మరియా, అది రమ్మంటరా సెలియా, దాని పేరే సరంగదరియా. దాని ఎడం భుజం మీద కడవా, దాని చెంటు కను మరియా, అది రమ్మంటరా సెలియా, దాని పేరే సరంగదరియా. లేకున్నా నడిస్తే గల్గల్, గొప్పలు మళ్ళీ దండల్, లేకున్నా చెక్కిలి గిల్గిల్, నవ్వుల లేవుర ముత్యాల్, అది నవ్వితే వస్తే మురిపాల్. నోట్లో సున్నం కాకు, లేకున్నా తమ్ముడు పాకు, ముడి పట్టితో, ముడి పట్టితో, ముడి పట్టితో పట్టిన పడవ, ఎర్రగా ఇవ్వటి రామనది. చురియా, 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 అది సినిమా కట్టిన చురియా, అది రమ్మంటరా చురియా, దాని పేరే సారంగ దరియా. కుడి భుజం మీద కడవా, దాని గుండెపై కనుమెరియా, అది రమ్మంటరా సెలియా, దాని పేరే సారంగ దరియా. దాని ఎడం భుజం మీద కడవా, దాని చెట్టుపై కనుమెరియా, అది రమ్మంటరా సెలియా, దాని పేరే సారంగ దరియా. మనసే పొడి పొడి అంటుంది మా గుండెలు మధ్యలో సిరిపోరికి మెల్లగా తెలిసింది ఆశ పెంచిన అక్షత. పొరసాటున సిగ్గుల సప్పుడు పొడి చేయగనే పొద్దుల గిచ్చుడు వేడి పంచే కోకంచే అల్లుడుంటే అల్లుడు తగ్గడు.
డోలలు విన వేడుక టం టం. నీవు వస్తే మంచి ముహూర్తం అప్పుడే మొదలాయనే. నిన్ను చేపడితే 100 ఏళ్ల పండగే నన్నిట చేరెనే. కళ్ళలో వచ్చి నిద్రదోచవు సిద్ధుల తంగని చిత్తరమా. నవ్వులో ముంచు చక్కిలి పెట్టవు అత్తరు కొట్టిన రతనమా. శ్వాస ఫలించి ధ్యాస ఫలించి రాసుకున్న చందనం ఫలించి మాట ఫలించి మంచి ఫలించి వేచి ఉన్న చూపులు ఫలించి.
ఫస్ట్ అమ్మవారికి జోలపాట పాడటం జరుగుతుంది.
నిన్ను నడిపించడానికి అక్క కావాలి, తిరగడానికి గర్ల్ ఫ్రెండ్ కావాలి, కానీ కడుపున పుట్టడానికి మాత్రం కూతురొద్దు. ఏ ఆడదంటే అవసరం కాదురా, ఆడదంటే ధైర్యం. Even God must be born from mother's womb. చివరికి దేవుడైనా తల్లి కడుపునే పుట్టాలి. అలాంటి ఆడపిల్లను కనాలంటే క్యాల్కులేషన్, పెంచాలంటే క్యాల్కులేషన్, ఇంకో ఇంటికి పంపాలంటే క్యాల్కులేషన్. Bloody human life. వినా స్త్రియా జననం నాస్తి, వినా స్త్రియా గమనం నాస్తి, వినా స్త్రియా జీవం నాస్తి, వినా స్త్రియా సృష్టిరేవ నాస్తి. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే సృష్టే లేదు.
మానిని మానిని అడుగులే జడిపించు పిడుగులే ఒళ్ళు విరుచుకో వినువీధి దారిన మెరుపుల భూమినే బందాడు గాలమే మీదే ఇకపై లోకం వీక్షించేది మన వీరంగం. సిబ్బందివే సిబ్బందివే తలవంచే జాతి నీకే త్యాగమే గుర్తించగా సహోజు కాలి కాలి ఈ హాసం రాసం వేషం రాసం నవ్వించేలా దేశం. ఆదుకున్న భూమి జాబితా చెయ్యాలంటూ నిర్దేశిస్తే నమ్మద్దు. నీపై నీకు అసలు నువ్వే నువ్వే చేసి నమ్మేస్తున్న నీలో లోకం నిన్ను వేధించి బాధిస్తున్న తోడివే, విశ్వాన్ని ఛేదించి సాధించే ఈ మగవే. కందాగా ఏ పరదాలైనా.
నేను కూర్చున్నాను, అలా చూస్తుంటే స్టేజ్ మీద తీసుకొస్తే ఇదేంటనుకున్నాను నేను, నాకు అసలు తెలియదు. శివంగివి అనే పాట అంటే స్త్రీమూర్తిని గౌరవించడం, స్త్రీమూర్తి గురించి చెప్పడం అమ్మ. ఆ యొక్క అంటే స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే బ్రతుకే లేదు అని తెలియజేయడానికి మన కార్తీక్ ఇప్పుడు కూడా అంటే కార్తీక్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందంటే ఒక మెసేజ్ ఇస్తూ ఉంటాడు. ఏ సాంగ్ చేసినప్పటికీ కూడా మెసేజ్ ఇస్తాడనమాట. ఫస్ట్ సాంగ్ రైతు బిడ్డగా వేశాడు, రైతుని ఒక మెసేజ్ ఇచ్చాడు. అలా ప్రతి సాంగ్ కి కూడా ఇప్పుడు స్త్రీమూర్తి గురించి ఇచ్చాడు, చాలా చక్కగా వేశాడు. కార్తీక్ ఈ పర్ఫార్మెన్స్ లో ఎక్కడికో వెళ్ళిపోతున్నాడు. చిన్న వయసులో 12 సంవత్సరాలు ఉంటాయా నీకు? 14 సంవత్సరమా? చాలా బాగా చేశాడమ్మా. ఒకసారి అందరూ కూడా చప్పట్లు కొడదాం. అలాగే ఇప్పుడు సాంగ్ అన్ని అయిపోయినాయమ్మా. పిల్లలు చక్కగా వేశారు. అందరికీ కూడా ఆ జగన్మాత ఆయుర ఆరోగ్యాన్ని ప్రసాదించాలని, విద్యాభివృద్ధుల్లో ఫస్ట్ రావాలని, ఉన్నత స్థానాల్లోకి ఎదగాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి ఇప్పుడు పిల్లలందరికీ కూడా చిన్న చిన్న
మన గొలుగూరు వెంకటరెడ్డి గారు పైకి రావాలి. పిల్లలకి అందరికీ మీ అందరి తరపున ఇక్కడ చాలా మంది చేత ఇప్పిందాం అనుకున్నాం, సమయం లేదు కాబట్టి ఇంకా మా పిన్ని గారు, మేము, మా మాత కూడా
మహాలక్ష్మి రామ్మ.
చప్పట్లు కొట్టున్నాము. గిఫ్ట్లు ఎంత విలువైంది ఇస్తున్నామంటే
చాలా విలువైంది, చాలా విలువైన గిఫ్ట్ అది. గోల్డ్ బిస్కెట్ కన్నా కూడా విలువైంది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీవారి పాదాలు ఇవ్వడం జరుగుతుందమ్మా.
తిరుపతిలో వెంకటేశ్వర స్వామి అంత ధనం ఎందుకు వస్తుందంటే ఆయన పాదాలు కొండ మీద ఉంటాయి. ఈ పాదాలు ఎవరింట్లో ఉంటే వారికి కూడా అంత ధనం రావాలని ఈవేళ ఈ స్టేజ్ మీద వచ్చిన పిల్లలందరింటికి కూడా అంత ఐశ్వర్యం కలగాలని అందరికి ఇస్తున్నాం. గొప్పగా వచ్చేయండమ్మా. డాన్స్ చేసిన పిల్లలందరూ పైకి వచ్చారు గొప్పగా. అక్కడ చాలా మంది చేశారు, వాళ్ళందరికీ ఇవ్వాలంటే.
మా అందరినీ కూడా అలరించారు. చాలా చాలా సంతోషం. దేవి సెంటర్ అంతా కూడా కలకలలాడిపోతూ ఉంది. ఉదయం ఏంటి సాయం.